Hi all, welcome to my YouTube channel. So ఈరోజు నేను ఏ రీడింగ్ చేస్తున్నాను అంటే, ఈరోజు పౌర్ణమి కదండి. అండ్ ఈరోజు నార్మల్ పౌర్ణమి కూడా కాదు, గురు పౌర్ణమి. అండ్ అలానే కాదు, ఈ పౌర్ణమికి ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. అదేంటంటే క్యాప్రికాన్లో ఇది సెకండ్ టైం ఇయర్లోనే వస్తున్న పౌర్ణమి అనమాట. అంటే ఒక ఇయర్లో 2 టైమ్స్ ఒకే సైన్లో పౌర్ణమి రావడం అనేది చాలా చాలా రేర్. సో అది ఇయర్ వస్తుంది. అండ్ ఆల్రెడీ ఒకసారి జనవరి 21 క్యాప్రికాన్లో ఫుల్ మూన్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ టైం జూలై 21 మళ్ళీ క్యాప్రికాన్లోనే ఫుల్ మూన్ అనేది వస్తుంది. అంతేకాదు ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, ఈ ఫుల్ మూన్ తర్వాత నుంచి మనము లియో సైన్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం అనమాట. అంటే ఇయర్లో మనకు కొన్ని కొన్ని పార్ట్స్ అంటే లైక్ కొంచెం టైం వరకు కొంచెం టైం వరకు ఒక్కొక్క జోడియాక్ సైన్స్ ఉంటాయి కదా. సో అలా మనము లియో సైన్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మీ లైఫ్ ఎలా అంటే చాలా చేంజెస్ అనేవి ఉంటాయి. అందుకే నేను ఈరోజు ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో ఏమేం చేంజెస్ ఉండొచ్చు అని ఓవరాల్గా చెప్తాను. మీరు లైక్ చాలా యాక్షన్స్ తీసుకుంటారు, అంటే యాక్షన్ ఓరియంటెడ్ అవుతారు. ఇన్ని రోజులు లైక్ అలా చేయాలి ఇలా చేయాలి అనే థింకింగ్లోనే ఉన్నారనుకోండి, ఆ థాట్స్ మీ థాట్స్ అనేవి యాక్షన్ రూపంలో పెడతారనమాట. అంతేకాదు మీరు ఇప్పటి నుంచి కొంచెం క్రియేటివ్గా అండ్ స్పోర్టివ్నెస్గా ఒక ఫైర్ ఎనర్జీ తోటి వర్క్ చేయడం అనేది జరుగుతుందనమాట. అంతేకాదు మీ స్పిరిచువల్ గ్రోత్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఎవరైనా స్పిరిచువల్ పాత్లో వెళ్ళాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఇది చాలా చాలా మంచి టైము. సో మీరైతే ఇంకా స్పిరిచువల్ రిలేటెడ్ థింగ్స్ తెలుసుకొని ఈ మొడాలిటీస్ నేర్చుకోవడం కానీ సో ఇలాంటివన్నీ చేస్తే ఇంకా ఇంకా మంచిది. అండ్ అంతేకాదు మీ ప్యాషన్స్ ఫాలో అవ్వడానికి కూడా ఇది చాలా మంచి టైము. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే, ఫుల్ మూన్ వచ్చిన ప్రతిసారి మనం ఏమన్నా నెగిటివ్ థింగ్స్ let go చేయాలి అని అనుకుంటే ఆ థింగ్స్ని let go చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. అండగా ఆ థింగ్స్ని let go చేయడానికి పౌర్ణమి అనేది చాలా మంచి రోజు. గురు పౌర్ణమి అనే కాదు, నార్మల్ పౌర్ణమి ఎప్పుడు వచ్చినా కూడా మీరు మీ నెగిటివ్ థింగ్స్ని let go చేయడానికి అయితే చాలా మంచిది. ఫుల్ మూన్ ఏమో let go చేయడానికి మంచిది, న్యూ మూన్ ఏమో థింగ్స్ని అట్రాక్ట్ చేయడానికి చాలా మంచిది అనమాట, అంటే మేనిఫెస్టేషన్ చేయడానికి. సో ఇప్పుడు పౌర్ణమి కదా, సో మీకు ఏమన్నా negative things, negative habits let go చేయాలి, మీ పాస్ట్ని let go చేయాలని అనుకున్నా కూడా ఇది చాలా చాలా మంచిదన్నమాట. సో ఎలా let go చేయాలి ప్రాసెస్ అనేది నేను వేరే వీడియోస్లో చెప్తాను. ఈ వీడియో మరీ లెంతీ అయిపోతుంది.
ప్రజెంట్ మనం ఏం తెలుసుకుందాం ఈ వీడియోలో అంటే, ఈ పౌర్ణమి అంటే ఈ గురు పౌర్ణమి మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి, మీరు ఏ థింగ్స్ని let go చేయాలి అండ్ మీకు angelguidance ఏంటి అనేది అయితే చూద్దాము. నేను చెప్పాను కదా ఆల్రెడీ మీకు చాలా సక్సెస్ వస్తుంది అన్నట్టు చూపిస్తుంది నాకు. సక్సెస్ వస్తుంది, అబండెన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ అంతేకాదు మీరు యాక్షన్ ఓరియంటెడ్ ఉంటారు, అండ్ మీలో క్రియేటివిటీ, మీ ప్యాషన్స్ వైపు అనేది మీరు లైక్ ప్యాషన్స్ ట్రై చేస్తారు. అండ్ అంతేకాదు స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. సో మొత్తానికి చాలా ఫైర్ ఎనర్జీ అనేది అనమాట ఉండబోతుంది. ఓకే, సో కార్డ్స్ ఏం చెప్తాయో మీకు అనేది. సో ఫస్ట్ బ్లెస్సింగ్స్ చూద్దాము. సో మీరు ఏ బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారో అవి చూద్దాము. So universe please guide me, what are the blessings my collective are going to get from this Guru Purnima. Universe please guide me, what are the blessings going to receive my collective from this Guru Purnima. So ఈ గురు పౌర్ణమి మీకే బ్లెస్సింగ్స్ తీసుకొని రాబోతుందంటే, నేను ఇందాక చెప్పాను కదండి, మీరు మీకేం కావాలన్నా మీ గోల్స్ వైపు మీకు ఒక యాక్షన్ అనేది తీసుకుంటారు అని చెప్పేసి. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా 3 of wands. And ఈ పర్సన్ చూడండి మొత్తం రెడ్ కలర్, ఈ ఫైరీ ఎనర్జీ అంతా రెడ్ రెడ్గా కనిపిస్తుంది. సో మీలో ఒక ఫైరీ ఎనర్జీ అనేది ఉంటుంది. అండ్ మీ ప్యాషన్స్ ఫాలో అవుతారు. అంతేకాదు మీ గోల్స్కి మీరు దగ్గరలో ఉన్నారు అని చెప్పేసి మీరు ఆల్రెడీ చాలా ఎఫర్ట్స్ పెట్టారు, ఇంకా లైక్ త్వరలో మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ సేమ్ ఇది కూడా చూడండి, ఒక వారియర్ ఎనర్జీ అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఒక లైక్ ఈ నైట్ ఆఫ్ స్క్వాడ్స్ ఒక warrior energy, knight of pentacles ఒక వారియర్ ఎనర్జీ చూస్తారు కదా. సో ఇక్కడ నేను చెప్పినట్టుగానే మొత్తం అంతా లైక్ ఒక ఫైర్ ఎనర్జీ అనమాట. మీకు ఏం కావాలో వాటిని అచీవ్ చేసుకోవడానికి మీరు ఒక యాక్షన్ తీసుకుంటున్నారు, మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి చూపిస్తుంది, హార్డ్ వర్క్ చేస్తారని చెప్పేసి చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, ఈ పర్సన్ అయితే మొత్తం సిల్వర్ షూస్లో వేసుకున్నారు.
అండ్ ఇక్కడ ప్యాషన్, ఈ విక్టరీ, సో అన్నీ అవే చూపిస్తున్నాయి అన్నమాట. మీరు చాలా చాలా ఎఫర్ట్స్ పెడతారు మీ ప్యాషన్లో. అండ్ మీరు లైక్ ఏమైనా న్యూ కెరీర్ ఆపర్చునిటీ సెట్ చేసుకోవాలనుకుంటారు అంటే, కొంతమందికి ఏంటంటే ఒక ఫీల్డ్ నుండి ఇంకొక ఫీల్డ్కి మూవ్ అవ్వాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా మంచిది. అంతేకాదు న్యూ జాబ్ న్యూ జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. అంతేకాదు మీరు యాక్షన్ తీసుకుంటారు. నాకు తెలిసి ఇక్కడ చాలా వరకు అయితే మీకు సక్సెస్ అయితే వస్తుంది అని చెప్పేసి చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి ఏస్ ఆఫ్ పెంటకిల్స్, సో ఇది ఏస్ ఆఫ్ పెంటకిల్స్ అండ్ ఇక్కడ knight of pentacles. So pentacle energies అనమాట. సో మనీ రిలేటెడ్ కూడా మీకు అబండెన్స్ అనేది వస్తుందని చెప్పాను కదా. సో ఇదనమాట మీకు విక్టరీ అయితే పక్కా ఉందండి. అన్ని కార్డ్స్ నాకు అదే చూపిస్తుంది, డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ not only that, మీరు ఏం కావాలనుకుంటున్నారో వాటిలో మీకు క్లారిటీ, మీ థాట్స్లో మీకు క్లారిటీ ఉంటుంది. ఇది చూడండి the హ్యాంగ్మెన్. సో ఇన్ని రోజులు లైక్ మీరు డివైన్ మీద వదిలేసి లైక్ ఎలా అంటే ఈ పర్సన్ని చూస్తున్నారా, రివర్స్లో ఉన్నా కూడా ఈ పర్సన్ హ్యాంగ్ అయినా కూడా ఈ పర్సన్ ఫేస్లో అనేది ఎలాంటి టెన్షన్ లేదు, ఏమీ లేదు. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఈ పర్సను తన ప్యాషన్ని ఫాలో అవుతున్నాడు, డివైన్ మీద లైక్ ట్రస్ట్ తోటి ఉన్నాడు, తను చేయాల్సినవి తను చేస్తున్నాడు, రిజల్ట్స్ అయితే వస్తాయి అన్నట్టు కాన్ఫిడెన్స్గా ఉన్నాడు అనమాట. సో అలా మీరు కూడా మీ పని మీరు చేస్తూ మీ రిజల్ట్స్ వస్తాయి అన్నట్టు పాజిటివ్ ఎనర్జీలో ఉంటారనమాట. So next devil card. So already నేను ఇంతకుముందు ఎవరైతే నెగిటివ్లో ఫేస్ చేస్తున్నారో అని అనుకోండి, ఆ నెగిటివిటీ అనేది కూడా మీకు మొత్తం కంప్లీట్గా పోతుంది అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. సో నేను ఇక్కడ ఏమని నాకు ఇక్కడ ఏమని అనిపిస్తుందంటే, సో మీరు పాస్ట్లో చాలా నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు అని చెప్పేసి అనిపిస్తుంది. అది దేని రిలేటెడ్ అయినా కానీ నాకు ఇక్కడ మెయిన్గా రిలేషన్షిప్ రిలేటెడ్ కూడా ఒక టాక్సిక్ పర్సన్ తోటి డీల్ చేశారు అన్నట్టు అనిపిస్తుంది. సో ఏ ఉన్నా కూడా మీ పాస్ట్ సిచ్యువేషన్స్, మీ ఫినాన్షియల్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నిట్లోనూ మీకున్న నెగిటివిటీస్ అన్నీ పోతాయి, అంత పాజిటివ్నెస్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ అయితే కనిపిస్తుంది. అంతేకాదు మీరు ఏమని ఫీల్ అవుతారంటే, ఇన్ని రోజులు ఏంటి ఇలా ఉన్నాము, అసలు ఏంటి నా లైఫ్ ఇట్లా కాదు నేను ఉండాల్సింది, నా లైఫ్ నేను లైక్ నేనంటూ ఒక యాక్షన్ తీసుకుంటేనే కదా నా లైఫ్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేది, ఇలానే ఖాళీగా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటే పాస్ట్ గురించి ఇలా ఎమోషనల్గా వీక్ అవుతూ ఉంటే వచ్చే యూజ్ ఏంటి అని చెప్పేసి మీరు రియలైజ్ అవుతారనమాట. రియలైజ్ అయ్యి మీరు అనేది మీకు ఏం కావాలి, మీరు ఏం అవుతారు, ఏం అవ్వాలి అని అనుకుంటున్నారు, మీ లైఫ్ ఎలా డిజైన్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది మొత్తం మీ లైఫ్ డిజైన్ చేసుకొని దానికి రిలేటెడ్ యాక్షన్స్ అయితే తీసుకుంటారు. అంతేకాదు నాకు ఇక్కడ గ్రోత్ కనిపిస్తుంది అండ్ విక్టరీ కనిపిస్తుంది. ఎలా అంటే మీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గ్రోత్ అనేది పక్కా ఉంటుంది. అండ్ అంతేకాదు విక్టరీ కూడా కనిపిస్తుంది. మీరు ఏదైనా చేయాలి అని అనుకుంటే అది పక్కా మీకు సక్సెస్ అయితే చూస్తారు. అండ్ గ్రీనరీ మొత్తం అబండెన్స్ అయితే పక్కా ఉంది. ఫినాన్షియల్ రిలేటెడ్ కూడా ఎవరైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళకైతే డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అండ్ not only that, మీరు అబండెన్స్ అనేది మనీ రూపంలోనూ చూస్తారు అండ్ ఎమోషన్స్ రూపంలోనూ చూస్తారు. అంటే రిలేషన్ గురించి చూస్తారు, at the same time money related కూడా చూస్తారనమాట. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా జస్టిస్, మీకు జస్టిస్ అనేది పక్కా వస్తుందన్నమాట. సో ఇన్ని రోజుల నుంచి మీరు నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు, లైక్ చాలా లాస్ చూసారు అని అంటే దానికి మీకు జస్టిస్ అనేది వస్తుందన్నమాట. మీరు పాస్ట్లో పెట్టిన ఎఫర్ట్స్కి మీకు జస్టిస్ వస్తుంది. అది ఏ దాంట్లోనైనా కూడా మీ జాబ్ రిలేటెడ్ కానీ ఆర్ ఎల్స్ మీ కెరీర్ రిలేటెడ్ కానీ మీ హెల్త్ రిలేటెడ్ కానీ మీరు ప్రీవియస్గా పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్ అనేది పక్కా వస్తుందన్నమాట జస్టిస్ కార్డ్ తోటి. ఇక్కడ కూడా చూడండి లైక్ ఒక ప్యాషన్స్ అనమాట. సో అంతా నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది, ఒక ఫైరీ ఎనర్జీ అనమాట. ఇన్ని రోజులు నేను ఏం చేశాను, నా లైఫ్ ఎందుకు ఇలా వేస్ట్ చేసుకున్నాను, టైం అంతా ఎందుకు వేస్ట్ చేసుకున్నాను అని చెప్పేసి ఫీల్ అవుతున్న వాళ్ళకందరికీ అయితే ఇప్పటి నుంచి ఈ పౌర్ణమి నుంచి చాలా చాలా పాజిటివ్గా ఉండబోతుంది. అంతేకాదు bottom of the deck judgement చూసారు కదా, ఏంజల్ అనేది మీకు జడ్జిమెంట్ ఇస్తుంది. సో అంతేకాదు ఇక్కడ 8 of swords, 8 of swords అంటే మీ ఓన్ థాట్స్ నుంచి లైక్ మీరు వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, సొసైటీ ఏమనుకుంటుంది అని చెప్పేసి ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటే వాటినన్నిటి నుంచి కూడా మీకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఫైనల్లీ చూసారా, మీరు ఎన్నో రోజుల నుంచి కష్టపడితే నేను ఇందాక చెప్పాను కదా మీ పాస్ట్ ఎఫర్ట్స్కి మీకు లైక్ ఇప్పుడు ప్రజెంట్ అనేది రిజల్ట్ అనేది దొరుకుతుంది అని చెప్పేసి. సో ఇది కూడా అదే చూపిస్తుంది, మీరు ఎన్ని రోజులు లైక్ పాస్ట్లో కష్టపడ్డారు అని చెప్పేసి దానికి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. సో పెంటకిల్స్ వాండ్స్ ఎనర్జీ చాలా ఎక్కువ కనిపిస్తుంది. వాండ్స్ అంటే ఫైర్ ఎనర్జీ. వావ్, ఇక్కడ చూడండి 7 of wands, 7 of wands, knight of wands, wow, అన్ని వాండ్స్ ఎనర్జీ, ఫైర్ ఎనర్జీ. మీకు మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్స్ వస్తుంది, విక్టరీ చూపిస్తుంది అండ్ గ్రోత్ చూపిస్తుంది. అండ్ ఇక్కడ 4 of wands celebrations. So మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీ సక్సెస్ని, మీరు హ్యాపీగా ఉంటున్నారు అని చెప్పేసి చూపిస్తుంది. సో చూసారు కదా ఎన్ని పాజిటివ్నెస్ ఉన్నాయో. So be positive. ఇన్ని రోజులు మీ లైఫ్ ఒక్క I mean మీరు నెగిటివ్గా చూసారు అని అంటే ఇప్పుడు పాజిటివ్గా చూసే ఛాన్స్ ఉంది. అంటే లైక్ ఈ మీకు ఎలా అనిపిస్తుంది అంటే బిఫోర్ పౌర్ణమి ఆఫ్టర్ పౌర్ణమి అన్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ప్రీవియస్గా మొత్తం చాలా చాలా నెగిటివ్ ఎనర్జీ వచ్చింది మీ పాస్ట్లో అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఫ్యూచర్ మాత్రం చాలా చాలా మంచిగా ఉంది. ఈ రోజు నుంచి అయితే మీకు చాలా పాజిటివ్నెస్ అనేది కనిపిస్తుంది. సో నాకు ఇక్కడ అంతా పాజిటివ్గానే కనిపిస్తుంది. బట్ ఏంటంటే మీకు ఒక చిన్న గైడెన్స్ ఏంటంటే మీకు లైక్ మీరు ఫైరీ ఎనర్జీ ఉంటారు అని చెప్పేసి చెప్పాను కదా, చాలా ఫైరీ ఎనర్జీ ఉంటుందని చెప్పేసి. ఆ ఫైరీ ఎనర్జీలో ఉండడం కరెక్టేనండి, కాకపోతే చాలా ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా చాలా ఆపర్చునిటీస్ వచ్చాయనుకోండి, ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి ఇలా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో మీరు తొందరపడి ఏ డెసిషన్ అయితే తీసుకోకండి, కొంచెం ఆలోచించి సిచ్యువేషన్ అంతా అనలైజ్ చేసి, అంటే లైక్ లాంగ్ లాస్టింగ్గా మీకు ఏది మంచిగా ఉంటుంది అనేది అయితే మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అదొక్కటే ఇక్కడ మీకు లైక్ సజెషను. అంత పాజిటివ్గానే ఉంది, బట్ కాకపోతే మీకు ఒక చిన్న సజెషన్ ఏంటంటే ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోకండి, కొంచెం ఆలోచించి అది మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తుంది అని చెప్పేసి తెలుసుకొని దాని తర్వాత అయితే డెసిషన్ తీసుకోండి. ఓకే, సో నాకు ఆపర్చునిటీస్ చాలా వచ్చినప్పుడు అయితే కన్ఫ్యూజన్ ఉండే ఛాన్సెస్ అయితే చాలా కనిపిస్తుంది. బట్ కన్ఫ్యూజన్ అయితే పెట్టుకోకండి. అన్నీ ఇప్పుడు ఆపర్చునిటీస్ వచ్చిన ఆపర్చునిటీస్ అన్నీ అది ఏ దాంట్లోనైనా కానీ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు అది ఎలా ఉంటుంది, దాన్ని మనం రిసీవ్ చేసుకుంటే ఫ్యూచర్లో ఏ ఏ సిచ్యువేషన్లో ఉంటాము, ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తాము, ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తాము అనేది మొత్తం అనలైజ్ చేసి దాని తర్వాత డెసిషన్స్ తీసుకోండి జాబ్ విషయంలో. అండ్ అలానే బ్లెస్సింగ్స్ అయితే మీకు చాలా చాలా వస్తున్నాయి. సో ఆ బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి, రిస్ట్రిక్ట్ అయితే చేయకండి. అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇదని అంటే నాకైతే ప్రీవియస్గా ఎమోషనల్గా చాలా లాస్ అయ్యారు, ఫినాన్షియల్గా చాలా లాస్ అయ్యి కొంచెం మెంటల్ డిప్రెషన్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఏంటంటే మీరు కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు పాస్ట్లో అన్నట్టు అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే డిప్రెషన్లో లేరు, కాకపోతే ఆ ఎఫెక్ట్ అనేది కొంచెం ఉంది అన్నట్టు అనిపిస్తుంది. సో మీరు డిప్రెషన్లో నుంచి బయటికి వచ్చి ఆ తర్వాత మీకు వచ్చే బ్లెస్సింగ్స్ని అయితే రిసీవ్ చేసుకోవాలి అని అండి. ఓకే, సో మీరేం చేస్తారంటే మీరు ఇదే లైక్ ఇలానే ఉంటుంది నా లైఫ్, ఏం యూజ్ లేదు, అంటే ఏం చేంజెస్ లేవు, చాలా డేస్ నుంచి ఇలాంటివి ఫేస్ చేస్తున్నాం సిచ్యువేషన్స్ అని, ఇంకెప్పుడు మా లైఫ్ బెటర్ అవుతుంది అని చెప్పేసి ఇలా అనుకుంటుండొచ్చు. సో అలా రిస్ట్రిక్ట్ చేసి ఆ నెగిటివ్ ఎనర్జీలో మాత్రం ఉండకండి, మీకు పాజిటివిటీ చూస్తారు ఇప్పటి నుంచి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది.
సో పాజిటివ్గా ఉండండి. మీరు పాజిటివ్గా ఉంటే మీకు వచ్చే బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకునే ఎనర్జీ మీలోకి వస్తుందన్నమాట. సో మీరు లైక్ బ్లెస్సింగ్స్ ఉన్నా కూడా రిసీవ్ చేసుకోవాలి వాటిని. ఎన్ని బ్లెస్సింగ్స్ వచ్చినా కూడా మనం రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని నాకు వద్దు అని చెప్పేసి పంపిస్తుంటే అవి ఎలా వస్తాయి మనకి బ్లెస్సింగ్స్ చెప్పండి మన లైఫ్లోకి. సో అందుకే చెప్తున్నాను, మీకు చాలా చాలా బ్లెస్సింగ్స్ వస్తున్నాయి అన్ని ఆస్పెక్ట్స్లోనూ. సో మీరు ఆ బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకోండి అండ్ యూనివర్స్ని ప్రే చేయండి, universe I'm ready to take my blessings అని చెప్పేసి. సో అఫర్మ్ చేయండి, అందరూ కామెంట్లో చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఇది వీడియో మీకు రెజినేట్ అయితే మాత్రం పక్కా కామెంట్ చేయండి. Thank you universe, I'm ready to receive my blessings అని చెప్పేసి మెసేజ్ చేయండి, I mean comment చేయండి. సో that మీరు లైక్ మీ బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ సెండ్ చేస్తుంది. అండ్ మీరు మీ లైఫ్లో హ్యాపీనెస్ని, అబండెన్స్ని చూస్తారు. ఓకే, సో ఇప్పుడు మీ బ్లెస్సింగ్స్ చూసాం కదా. ఇప్పుడు మీరు ఏ థింగ్స్ని let go చేయాలి ఈ రోజు నుంచి అని చెప్పేసి చూద్దాము. ఓకే, సో మీరు ఏ థింగ్స్ని let go చేయాలి అనేది అయితే చూద్దాము. Universe please guide me, what are the things my collectives need to let go in their life. Cards చాలా పాపప్ అవుతున్నాయి, సో నాకు తెలిసి మీరు let go చేయాల్సినవి ఉన్నాయి అన్నట్టు చూపిస్తుంది. Let's see. Universe please guide me, what are the things my collectives let go from this Pournami. Okay, so ఇక్కడ మీరు let go చేయాల్సినవి ఏమంటే, మీలో చాలామంది లోన్లీనెస్గా ఫీల్ అవుతున్నట్టున్నారు. సో ఆ లోన్లీనెస్ని అయితే మీరు let go చేయాలి. అంటే ఏంటంటే లైక్ నేను ఒక్కరినే ఉన్నాను, లైక్ నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, నా ఫ్రెండ్స్ ఎవరు లేరు అని చెప్పేసి ఇలా మీరు ఫీల్ అవుతూ ఉంటే అలా అయితే ఫీల్ అవ్వకండి. ఎందుకు అని అంటే మీకు డివైన్ తోడుగా ఉంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. మీరేం చేయాలి అని అంటే లైక్ ఈ లోన్లీనెస్ అనే ఫీలింగ్ని అయితే పక్కన పెట్టేసేయండి. లైక్ చెప్పాను కదా ఇందాక, డిప్రెషను, లైక్ యాంగ్జైటీ ఇలాంటి ఫీలింగ్స్, మెంటల్ ఫీలింగ్స్, లోన్లీనెస్ ఇలాంటివన్నీ ఉంటే మాత్రం ఇవన్నీ మీరు let go చేయాలి. అండ్ మీరు స్పిరిచువల్గా గ్రో అవ్వాలి అని చెప్పేసి చూపిస్తుంది. ఎందుకు అని అంటే మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ మీతోటి ఉన్నారు. సో మీరు డివైన్లో చూపించిన పాత్రలో అయితే నడవాలి అని చూపిస్తుంది. సో మీరు మీకున్న నెగిటివ్స్, మెంటల్ క్లారిటీ లేకపోవడము, లోన్లీనెస్గా ఫీల్ అవ్వడం, సో ఇలాంటివన్నీ అయితే మీరు let go చేయాలి. అండ్ not only that, మీరు ఇన్ని రోజులు లైక్ నేను పడ్డ కష్టానికి రిజల్ట్ దొరుకుతుందా లేదా అని చెప్పేసి మీరు డౌట్లో ఉంటే అది కూడా let go చేయాలి. మీ ఫియర్స్, మీ స్టబాన్నెస్, ఇంకా మీరు లైక్ ఇందాక చెప్పాను కదా మూడీగా ఉండడం, లోన్లీగా ఉండడం, సో ఇవన్నీ నెగిటివ్ థింగ్స్ నాకు తెలిసి ప్రీవియస్గా మీకు జరిగిన సిచ్యువేషన్స్ ఫేస్ చేసుకొని మీరు ఇవన్నీ లైక్ ఫీల్ అవుతున్నట్టున్నారు. యాంగ్జైటీ, డిప్రెషన్, లోన్లీనెస్ అండ్ ఒక సాడ్నెస్ అండ్ ఇంకా స్టబాన్నెస్, సో ఇలాంటివన్నీ కూడా మీరు రిమూవ్ చేయాలి అని చెప్పేసి చూపిస్తుంది నాకు. సో ఏంటంటే ఒక్కోసారి మనము లైక్ ప్రీవియస్గా ఏమన్నా మీరు లైక్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఇలాంటివన్నీ స్టబాన్నెస్లో ఉంటారు అని చెప్పేసి నాకైతే చూపిస్తుంది. సో మీరు ఈ స్టబాన్నెస్ని, ఈ మెంటల్ క్లారిటీ లేకపోవడం, మెంటల్ డిప్రెషన్ని అండ్ యాంగ్జైటీని, ఈ లోన్లీనెస్ని ఇవన్నిటిని రిమూవ్ చేయండి అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. సో మీకు డివైన్ తోడుగా ఉంది, ఎవరున్నా లేకపోయినా కూడా మీకు డివైన్ ఉంది అని చెప్పేసి చూపిస్తుంది. సో మనుషులు వాళ్ళు లేరు, నాకు వీళ్ళు లేరు, ఫ్రెండ్స్ లేరు, అది లేరు, ఇది లేరు అని చెప్పేసి అయితే ఏమి మీరు థింక్ చేయకండి, డివైనే మీకు తోడుగా ఉంది అని చెప్పేసి చూపిస్తుంది. సో మీరు చేయాల్సినవన్నీ పనులు చేయండి, మీరు యాక్షన్ తీసుకోండి, ఆ డివైన్ మీద ట్రస్ట్ పెట్టండి. మీరు పడిన శ్రమకి, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి అయితే రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది అని చెప్పేసి చూపిస్తుంది. అంతేకాదు మీకు ఎవరైనా హెల్ప్ ఆఫర్ చేస్తే మాత్రం ఆ హెల్ప్ని యూస్ చేసుకోండి అని చెప్పేసి కూడా చెప్తుంది. ఎందుకు అని అంటే అందరూ ఒక్కరే లైక్ మనమే అన్నీ చేయాలి అని చెప్పేసి అయితే అలాంటిదైతే కష్టము. ఎందుకంటే ఒక్కరే అన్నీ చేయడము ఒక్కోసారి అవ్వకపోవచ్చు. అఫ్కోర్స్ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి కూడా ఆలోచించవచ్చు. బట్ ఒక్కొక్కసారి డిపెండ్ అవ్వడం కాదు, జస్ట్ ఒక హెల్ప్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నప్పుడు తీసుకోవడంలో తప్పు లేదండి. ఎందుకు అని అంటే కంప్లీట్గా డిపెండ్ అవ్వడం వేరు, కానీ ఆఫర్ చేస్తున్నప్పుడు ఆ హెల్ప్ని తీసుకోకపోవడం కూడా తప్పే. ఎందుకు అని అంటే మనకు ఆ హెల్ప్ ఆ సిచ్యువేషన్లో అవసరం ఉంది అని అనుకున్నప్పుడు తీసుకోవడంలో తప్పు లేదనమాట. సో మీరు అలా వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకోవచ్చు అన్నట్టయితే చూపిస్తుంది ఆఫర్ చేస్తే.
అండ్ అంతేకాదు మీ సాడ్నెస్ని, మీ పర్సెప్షన్ని చేంజ్ చేసుకుంటే మీకు ఆఫర్స్ చాలా వస్తాయి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అంతేకాదు మీ చుట్టూ ఆఫర్స్ ఉన్నాయి, మీరైతే చూడట్లేదు. నాకు తెలిసి లైక్ మీరు మీ థింకింగ్ పర్స్పెక్టివ్ కొంచెం చేంజ్ చేసుకొని చూస్తే ఆఫర్స్ అయితే దొరికే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. సో అన్నిట్లోనూ పాజిటివ్గా ఉంది. మీరైతే నెగిటివ్ థింగ్స్ అన్నిటిని let go చేయండి. నాకు ఇక్కడ అన్ని నెగిటివ్ థింగ్స్ని let go చేస్తే మీకు అనేది చాలా చాలా అబండెన్స్ వస్తుంది అని చెప్పేసి అనిపిస్తుంది. అంతేకాదు ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే పాస్ట్ని అయితే పక్కా let go చేయండి. సో ఈ కార్డ్ కూడా ఏం చూపిస్తుందంటే పేజ్ ఆఫ్ స్కోర్స్ ఇదే లైక్ పాస్ట్ని అయితే let go చేయండి. ఎప్పుడు వెనకాల జరిగిన మూమెంట్స్ అంటే ఇన్ the sense పాస్ట్లో మూమెంట్స్ని తలుచుకుంటూ ఆ సిచ్యువేషన్ని తలుచుకుంటూ సాడ్గా ఫీల్ అవ్వడం అయితే చేయకండి. పాస్ట్ is past, వదిలేసేయండి, let go చేసేసేయండి ఆ పాస్ట్ని. ఎందుకంటే మీరు ఇంకా ఆ పాస్ట్లోనే బతుకుతూ ఉన్నారనుకోండి, మీకు ప్రజెంట్ ఉన్న ఆపర్చునిటీస్ని మిస్ అవుతారు అండ్ ఫ్యూచర్లో వచ్చే బ్లెస్సింగ్స్ని మిస్ అవుతారు. ఇప్పుడు మీకు బ్లెస్సింగ్స్ వస్తున్నాయి, సో ఆ బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకోండి. పాస్ట్లో ఉండి ఆ బ్లెస్సింగ్స్ని అయితే పోగొట్టుకోకండి అని చెప్పేసి అయితే చూపిస్తుంది ఇక్కడ. సో నాకైతే ఈ వీడియో చాలా చాలా పాజిటివ్గా అనిపించింది. సో ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటే పక్కా మీరు లైక్ మీకు ఒక స్పెషల్ డివైన్ పవర్ ఉంది అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇంత పాజిటివ్ రీడింగ్స్ వచ్చాయి అని చెప్పేసి మీ దగ్గరికి ఇంత పాజిటివ్ రీడింగ్స్ వస్తే అది పక్కా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నట్టే. సో డివైన్ బ్లెస్సింగ్స్ని యూస్ చేసుకోండి అండ్ మీకు వచ్చే ఆపర్చునిటీస్ని యూస్ చేసుకొని అబండెన్స్ని, గ్రోత్ని అయితే చూడండి. ఓకే, సో ఇప్పుడు మీకు angelguidance ఏంటో చూద్దాము. ఏంజల్స్ మీకేం చెప్పాలి అని అనుకుంటున్నారో చూద్దాము. యూనివర్స్, సో కార్డ్ పాపప్ అయింది. సో ఏంజల్ మీకు గైడెన్స్ అది ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటుంది. Angels please give guidance to my collective. Angels please give guidance to my collective. So ఇదంతకి ఇదే పాపప్ అయింది card. Within the next few months and communicate clearly and yes.
Bottom of the deck abundance. నేను ఇందాక చెప్పాను కదండి, మొత్తం త్రూ అవుట్ వీడియోలో చెప్తున్నాను అబండెన్స్ ఉంది, అబండెన్స్ ఉంది అని చెప్పేసి. సో నెక్స్ట్ ఇన్ ఫ్యూ మంత్స్లో మీరు చాలా అబండెన్స్ని అయితే చూస్తారు. అండ్ మీతో మీరు ఎవరితోనైనా మాట్లాడాలి అని అనుకుంటే మాత్రం కమ్యూనికేట్ క్లియర్లీ అని చెప్పేసి చూపిస్తుంది. అది ఎవరైనా కానివ్వండి, మీ విష్ అనేది కొన్ని మంత్స్లో, ఫ్యూ మంత్స్లో క్లియర్ అవుతుంది, I mean fulfil అవుతుంది అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇంకా త్వరగా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే మీరు చెప్పాను కదా, మీ నెగిటివిటీస్ అన్నీ దూరం చేసుకుంటే చాలా మంచిగా మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇక్కడ చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో కార్డు. సో మీకైతే ఫ్యూచర్లో అబండెన్స్, పీస్ ఇవన్నీ ఉన్నాయండి. మీరు అనవసరంగా నెక్స్ట్ ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి ఇలాంటి భయాలన్నీ పెట్టుకోకుండా పాజిటివ్గా ఉండండి. అండ్ పాస్ట్ గురించి ఆలోచించుకుంటూ సాడ్గా అయితే ఫీల్ అవ్వకండి. సో if in case మీరు రిలేషన్లో ఎవరి గురించైనా పర్సన్ గురించి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటే ఆ పర్సన్ తోటి కమ్యూనికేట్ చేయండి క్లియర్లీ. ఎందుకు అని అంటే ఒక్కోసారి లైక్ మీకు ఆ సిచ్యువేషన్ ఎలా అనిపిస్తుందంటే ఈ పర్సన్ తోటి ఫ్యూచర్ ఉందా లేదా అని డౌట్గా ఉందనుకోండి, ఆ పర్సన్ తోటి మాట్లాడేసి అంతటితోటి క్లియర్ చేసేసుకోండి. ఎందుకంటే ఆ పర్సన్ తోటి ఫ్యూచర్ ఉంది అని అనుకుంటే మీరు ఆ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చు, లేదని అనుకుంటే మీ పర్సన్ని అంటే I mean ఆ పర్సన్ గురించి వదిలేసి మీరు మీ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వచ్చు. సో అందుకని ఇక్కడ చెప్తుంది, if in case మీరు అలాంటి సిచ్యువేషన్లో ఏమైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి క్లారిటీ లేదు, ఈ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు, అసలు ఏం యాక్షన్ తీసుకుంటే ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉందా లేదా ఈ రిలేషన్లో అని చెప్పేసి ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి అని అనుకుంటే కమ్యూనికేట్ చేయండి ఆ పర్సన్ తోటి. అంతేకాదు మీరు ఏమైనా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా ఎవరితో అయినా మాట్లాడాలి, ఎవరికైనా ఎవరు ఇందాక హెల్ప్ తీసుకోండి అని చెప్పాను కదా, సో అలాంటి సిచ్యువేషన్లో అయినా కానీ ఎక్కడైనా కానీ మీరు క్లారిటీగా కమ్యూనికేట్ చేయండి మీ మీ ఇంటెన్షన్స్ ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ ఎస్ చూపిస్తుంది. సో పక్కా మీ విషెస్ అయితే ఫుల్ఫిల్ అవుతాయి. సో అబెండెన్స్ అనేది కూడా ఉంది. ఇవి angelguidance. సో చూసారు కదా వీడియోలో మీకు ఈ పౌర్ణమి నుంచి ఎలాంటి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి, మీరు ఏ థింగ్స్ని let go చేయాలి అండ్ angelguidance ఏంటి అని చెప్పేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వీడియోను. అండ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది వీడియో అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ అఫర్మేషన్ కూడా చెప్పాను కదా నేను వీడియో మధ్యలో, అఫర్మేషన్ కూడా కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.